నమస్తే, JANABHERI NEWS కి స్వాగతం. అద్దంకి నియోజకవర్గ బీసీ సంఘం మహిళా అధ్యక్షురాలుగా మీసాల సామ్రాజ్యం నియమితులయ్యారు. అద్దంకి నియోజకవర్గం బీసీ సంఘ అధ్యక్షురాలుగా మీసాల సామ్రాజ్యం నియామక పత్రాన్ని అందుకున్నారు. నియోజకవర్గ బీసీ సంఘ గౌరవ అధ్యక్షురాలుగా తన్నీరు శ్రీనివాసరావు నియమించారు. వారికి అద్దంకి నియోజకవర్గ అధ్యక్షులు రవిచంద్ర నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా మహిళా అధ్యక్షురాలు మాట్లాడుతూ అద్దంకి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని మహిళా కమిటీలు ఏర్పాటు చేస్తానని వారు పేర్కొన్నారు. బీసీ సంఘ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గౌరవ అధ్యక్షులు తన్నీరు శ్రీనివాసరావు, నియోజకవర్గ అధ్యక్షులు రవిచంద్ర, పంగులూరు మండలం ఉపాధ్యక్షులు ఉర్లగంటి వల్లి. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను అద్దంకి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు. ఈరోజు అద్దంకి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘ మహిళా అధ్యక్షురాలుగా మీసాల సామ్రాజ్యం గారిని నియమించడం జరిగింది. అలానే అద్దంకి నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా తన్నీరు శ్రీనివాసరావు గారిని నియమించడం జరిగింది. తన్నీరు శ్రీనివాసరావు గారు గత 20-25 సంవత్సరాల నుంచి కూడా వారు నియోజకవర్గంలో బీసీలకు చేసినటువంటి సేవలను గుర్తించి ఈ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అలానే మేడం గారు కూడా గత 30 సంవత్సరాల నుంచి కూడా అనేక రాజకీయ పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్రలు పోషించినటువంటి సందర్భంగా కూడా మేడం గారిని బీసీ సంక్షేమ సంఘంలో కూడా సేవలను ఉపయోగించుకోవడం గాను ఈరోజు వాళ్ళిద్దరిని కూడా నియమించడం జరిగింది.
ఈ బీసీ సంక్షేమ సంఘంలో నియోజకవర్గానికి నన్ను నియమించినందుకు ఈ బీసీ సంక్షేమ సంఘంలో మహిళా అధ్యక్షురాలుగా మండలాలన్నీ తిరిగి మహిళల్ని మండల కమిటీలు వేసి ఈ పదవి ఇచ్చినందుకు నేను వీరికి న్యాయం చేస్తానని చెబుతున్నా. నమస్తే.